ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. మనందరూ కూడా ఆత్మబంధువులం. నా పేరు చేకూరి సాయిరాజు, ఆత్రేయపురం. నేను రాజమండ్రిలో నివాసం ఉంటాను. ఈ ధ్యానంలోకి వచ్చిన పాత వాళ్ళందరికీ సుపరిచితుడిని, కొత్త వాళ్ళందరికీ అపరిచితుడిని. అందుకనే పరిచయం చేసుకుంటున్నాను. ఈ రోజున ఎక్కడ చూసినా ఎవరు చూసినా ప్రతి ఒక్కరిని కూడా ధ్యానం చేసుకోండి, ధ్యానం చేసుకోండి అని చెప్తున్నారు. కారణం ఏంటంటే ఈ రోజున మందులకు తగ్గని రోగాలు, తగ్గవనుకున్న రోగాలు, భయపడవలసిన రోగాలు ధ్యానం ద్వారా తగ్గుతున్నాయి. దీనికి రూపాయి పెట్టుబడి లేదు. సమయమే పెట్టుబడి, నమ్మకమే పెట్టుబడి. సమయం అంటే ఏమీ లేదు. మంచం మీద పడుకునేది రోజు కొంచెంసేపు కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకోవడమే. నమ్మకమే పెట్టుబడి. కళ్ళు మూసుకుంటే రోగాలు తగ్గిపోతాయి అనుకోకూడదు, నమ్మాలి. ధ్యానం అంటే ఏమీ లేదు. మనసు ఎక్కడో ఉంటే పరధ్యానం, మనసు ఒక చోట ఉంటే ధ్యానం. ఏంటి పరధ్యానంగా ఉన్నా ఉంటారు. మంచం మీద పడుకుంటే మాయ నిద్ర, రోజు కంచేపు కళ్ళు మూసుకుని మౌనంగా కూర్చుంటే యోగ నిద్ర. అది మొద్దు నిద్ర, ఇది ముద్దు నిద్ర. ధ్యానం అంటే ఆలోచన రహిత స్థితి, అంటే ఎంటీ ఆఫ్ మైండ్. మన మైండ్ ఎంటీ అవటమే ధ్యానం. ధ్యానం అంటే ఆలోచన రహిత స్థితి. ధ్యానం అంటే చిత్తవృత్తి నిరోధం, మనసు ఎటు పరిగెత్తకుండా ఉండటం. ధ్యానం అంటే చిత్తశుద్ధి, మనసు ప్రశాంతంగా ఉండటం. ధ్యానం అంటే మాటలోని మౌనం, మనసులోని శూన్యం, దాని పేరు ధ్యానం. ధ్యానంలో అనేక మార్గాలు ఉన్నాయి. అందులో సులభమైనది, తేలికైనది, అందరికీ అనుకూలమైనది శ్వాస మీద ధ్యాస. ఎందుకు శ్వాస మీద ధ్యాస పెట్టాలి? ఎందుకంటే ఏ ధ్యానం చేసినా కూడా శ్వాస నెమ్మదిగా జరుగుతుంది. అందుకనే శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అంటే మనం పీల్చే గాలి, మనం వదిలే గాలి నెమ్మదిగా జరగాలి. ఎందుకంటే బీపీ చూడండి, ఆరోగ్యంగా ఉండాలంటే బీపీ ఎంత ఉండాలి, షుగర్ ఎంత ఉండాలి, శరీరంలో టెంపరేచర్ వేడి ఎంత ఉండాలి, గుండె నిమిషానికి ఎన్నిసార్లు కొట్టుకోవాలి, ఇవన్నీ చక్కగా సవ్యంగా అద్భుతంగా పనిచేయాలంటే మన శ్వాస నిమిషానికి 13-14 సార్లు శ్వాసలు తీసుకోవాలి. రోజుకి 21,000 శ్వాస, 21,600 శ్వాసలు తీసుకోవాలి. అటువంటిది మనం తెలియకుండానే ఎక్కువ శ్వాసలు తీసుకుంటున్నాం. ఏ జీవి అయితే తక్కువ శ్వాసలు తీసుకుంటుందో దానికి ఆయుష్ ఎక్కువ. అందుకనే తాబేలు 300 సంవత్సరాలు దాటి బతుకుతుంది, నిమిషానికి 3 శ్వాసలు తీసుకుంటుంది. అలాగే తాసుపాము ఉంది, సుమారు 150 సంవత్సరాలు జీవిస్తుంది, నిమిషానికి 6-7 శ్వాసలు తీసుకుంటుంది. కుక్కలు, పందులు, పిల్లులు, ఆవులు, గేదెలు, ఎద్దులు తొందరగా చనిపోతాయి, ఎందుకంటే ఊపిరి ఎక్కువసార్లు తీసుకుంటాయి. అందుకనే మనం శ్వాస మీద ధ్యాస పెట్టాలి. అందువలన ఈ శ్వాస మీద ధ్యాస గురించి కొన్ని కొన్ని వాక్యాలు చెప్తాను వినండి. శ్వాసే గురువు, ధ్యానమే దానికి ఎరువు, తగ్గుతుంది మనకి సమస్యల బరువు, అదే మనకు కల్పతరువు. శ్వాసే మనం, అదే మన ధనం, ఇందులో లేదు కథనం, అది మనం నడిపే ఇంధనం. శ్వాసలు ఎక్కువ తీసుకుంటే ఆయాసం, శ్వాసలు నెమ్మదిగా తీసుకుంటే పాయసం, అప్పుడు మనకు ఉండదు నీరసం, ప్రతి పని సునాయాసం. కంటికి కనిపించేదంతా కనికట్టు మాయ, కంటికి కనిపించని శ్వాసే మన పనిముట్టు. శ్వాసను పట్టు, మనసును కట్టు, సమస్యల మట్టు పెట్టు, ఆనందాన్ని అందరికీ పంచిపెట్టు. మన భూమి మీద ఉన్నామంటే కారణం శ్వాస, మన భూమి మీద లేవంటే కారణం శ్వాస. గమనించడానికి ఎందుకు యాస, గమనిస్తే ఏమైనా లాస, గమనిస్తే అంతా క్లాసే. సూర్యుడి వలన పగల ప్రకాశం, చంద్రుడి వలన రాత్రి ప్రకాశం, ధ్యానం వల్ల జీవితం ప్రకాశం, సామూహిక ధ్యానం వల్ల విశ్వం ప్రకాశం. పచ్చదనం ప్రకృతికి అందం, మంచితనం మనిషికి అందం, ధ్యానమే జీవితానికి అందం, సామూహిక ధ్యానం విశ్వానికి అందం. అందుకనే కలిసిమెలిసి తిరుగుదాం, కలిసిమెలిసి పెరుగుదాం, కలిసిమెలిసి కలత లేక కలిమితో చెలిమితో బలిమితో జీవించుదాం.
ఇంట్లో వాళ్ళని పట్టించుకుంటే ప్రేమలు ఉంటాయి. వ్యవసాయాన్ని పట్టించుకుంటే అంటే దిగుబడులు ఉంటాయి. వ్యాపారాన్ని పట్టించుకుంటే లాభాలు ఉంటాయి. శ్వాసను పట్టించుకుంటే ఆయురారోగ్యాలు ఉంటాయి. నీటిలో దిగితే ఈత వస్తుంది. అన్నం తింటే కడుపు నిండుతుంది. పనిచేస్తే డబ్బులు వస్తాయి. రోజు శ్వాసను గమనిస్తూ ఉండండి, శక్తి వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది. ఎప్పుడు తెలుస్తాయి? 41 రోజులు ధ్యానం చేసినారో తెలుస్తాయి. తర్వాత 42 రోజులు మీరు ధ్యానం మాందరణ మానలేరు. తల్లిని వదిలి బిడ్డ ఉండలేదు, చెట్టుని వదిలి కొమ్మ ఉండలేదు, నీటిని వదిలి చేప ఉండలేదు. ఎప్పుడైతే ఈ సత్యాన్ని తెలుసుకుంటారో ధ్యానాన్ని వదిలి క్షణం కూడా ఉండలేరు. అందువల్ల చక్కగా ధ్యానం చేసుకోండి. ఈ రోజున ఎక్కడికక్కడ పిరమిడ్స్ కట్టి ధ్యానం అన్ని చోట్ల నేర్పుతున్నారు. ఎక్కడున్నా ధ్యానం చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ వస్తే నాకు ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్ 8019528616, 8019528616. అది అంటే ఎందుకని చెప్తానంటే ఈ మాటలన్నీ కూడా భూమి సూటి చుట్టూ తిరుగుతున్నది. మనిషి తెల్లవారులైతే డబ్బు చుట్టూ తిరుగుతున్నాడు. ఈ డబ్బు అమ్మ జబ్బు చుట్టూ తిరుగుతున్నది. జనాలు హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. అందుకు చెప్పడానికి నేను అందరి చుట్టూ తిరుగుతున్నాను. కావున తప్పకుండా ధ్యానం చేసుకోండి. ఈ ధ్యానం చేయడం వల్ల ఫస్ట్ రిలాక్స్ అవుతాం, తర్వాత రిలైజ్ అవుతాం, తర్వాత బాధ నుంచి రిలీజ్ అవుతాం, తర్వాత గలీజ్ ఉండదు. ఓకే అండి, మరి అందరికీ నమస్కారం. Thank you.